హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 10వ తారీఖు మంగళవారం. సో మొత్తం మీద సెకండ్ హాఫ్లో కొద్దిగా మార్కెట్స్ అయితే రియాక్ట్ అయినాయి. బట్ బిగ్ ప్లేయర్స్ ఏ విధంగా పొజిషన్స్ ప్లాన్ చేశారనేది చూద్దాం. దానికంటే ముందు కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి గురించి కూడా ఒకసారి చూద్దాం. బిఫోర్ that మనకి ఇక్కడ అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది పరిశీలించినట్టయితే మార్నింగ్ నుంచి కూడా అంతా వోల్టైల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. But end of the day 255 companies ఏంటంటే కొద్దిగా బుల్లిష్లో క్లోజ్ అయినాయి, 244 కంపెనీస్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉంది. అంటే ఏంటంటే పెరిగేవి పడిపోయే కంపెనీలు రెండు కూడా ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే స్టాక్స్ న్యూస్ వచ్చేసరికి బజాజ్ హెల్త్ కేర్ అనేది ఈరోజు సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. ఈ రోజు అని కాదు ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే ఒక ట్రెండ్ అనేది బుల్లిష్గా కొనసాగుతూ వస్తుంది. ఎందుకంటే వీళ్ళ యొక్క ప్రజెన్స్ అనేది పెరుగుతూ వస్తూ ఉంది. అయితే లాస్ట్ ఇయర్ అనుకుంటా వీళ్ళు యూకే వాళ్ళతో స్విట్జర్లాండ్ కంపెనీలతో ఏంటంటే CDMO agreement అనేది జరిగింది. సో CDMO agreement అంటే ఏంటంటే contract development and manufacturing organisation. అంటే వీళ్ళు ఒక దాన్ని రీసెర్చ్ చేసి ఓకే దాన్ని డెవలప్ చేసి దాని తర్వాత దాన్ని ఇంకా కమర్షియలైజ్ చేయాలి అంటే పెద్ద పెద్ద లార్జ్ క్వాంటిటీస్తో కూడా తయారు చేయాలంటే కూడా చేయగలిగిన కెపాసిటీ ఉన్న కంపెనీ ఇది అనమాట. సో ఏం చేస్తుంటారంటే వేరే కంపెనీలు మాకు ఇదిగో ఇటువంటి డ్రగ్ అనేది ఈ కాంబినేషన్తో తయారు చేసి ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. వీళ్ళు వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాని తగ్గట్టు రీసెర్చ్ చేయటం, అది రిజల్ట్స్ అనేది వాళ్ళకి షేర్ చేయటం, అది బాగుంది అని డెవలప్ చేయండి అంటే కూడా దాన్ని ఇంకా లార్జ్ స్కేల్లో డెవలప్ చేసి వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. సో సింపుల్గా చెప్పాలంటే మనం ఐఫోన్ ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఇదిగో ఈ క్వాలిటీస్తో మనకి ఐఫోన్ తయారు చేసి ఇవ్వండి అని చెప్పేసి చైనాని కానీ ఇండియాని కానీ ఇట్లా అప్రోచ్ అవుతారనమాట. ఇదంతా క్వాలిటీ వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో దాని అంత తయారు చేసి వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది కదా. అట్లాగనే కొన్ని కంపెనీలు, ఫార్మా కంపెనీలు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చాలా క్రిటికల్ అనమాట. ఫార్మా కంపెనీస్కి చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అయితే చాలామంది ప్లేయర్స్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటారు కదా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో, అటువంటి వాటిని సంప్రదించి వాళ్ళకి కావాల్సిన ఫార్ములేషన్స్ అనేది చేయించుకుంటారు. అయితే ఫ్రెండ్స్ వీళ్ళు ఇంతకుముందు అగ్రిమెంట్ అనేది చేసుకున్నారు. బట్ అడిషనల్గా ఏంటంటే 15 న్యూ APIస్కి వీళ్ళు ఏంటంటే ఆర్డర్ అంటే అగ్రిమెంట్ అనేది జరిగిందనమాట. అంటే కొత్తగా 15 APIs కూడా వీళ్ళు ఏంటంటే మాలిక్యూల్స్ API integrations అనేది చేసి డెవలప్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని ఇది పాజిటివ్ అనమాట. సో వీళ్ళ యొక్క ప్రజెన్స్ అనేది వెస్ట్రన్ కంట్రీస్లో కానీ యూరోపియన్ కంట్రీస్లో కానీ ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అందుకని సెంటిమెంట్ అనేది పాజిటివ్గా ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ దీని మీద పెట్టుబడులు అనేది పెట్టడం జరిగింది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో జస్ట్ క్లైమేట్ అనేది మోర్గన్ స్టెయిన్లే అనేవాళ్ళు బ్యాకప్ ఉన్నారు. ఇది 3,650 కోట్ల రూపాయలకి ఐపీఓకి రావాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంది. ఇక LIC ఈరోజు చూసుకున్నట్టయితే షేర్ ప్రైస్ అనేది 4% దాకా పడిపోవడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఎందుకంటే నవంబర్ ప్రీమియమ్స్ అనేది తగ్గాయి. నవంబర్ ప్రీమియమ్స్ తగ్గటం అంటే ప్రాబ్లీ ప్రీవియస్ మంత్తో కంపేర్ చేసినప్పుడు తక్కువ పాలసీలు సేల్ అయ్యి ఉంటాయి, అదొక రీజను. దాని తర్వాత ఆల్రెడీ ఎవరైతే పాలసీలు తీసుకున్నారో వాళ్ళు కూడా రెన్యువల్ చేయించుకొని ఉండి ఉండరు, దానివల్ల కూడా ఈ ప్రీమియమ్స్ తగ్గినాయి అని చెప్పేసి డేటా అప్డేట్ అవ్వచ్చు. అంటే ఏంటంటే ఒకటేసారి లంసమ్ ప్రీమియమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి ఒక్కొక్క మంత్ ఎక్కువగా వస్తాయి, ఒక్కో మంత్ చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ట్యాక్స్ ఇవన్నీ ఉన్నప్పుడు ఆ మంత్లో ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ ట్యాక్స్ తగ్గించుకోవడానికి చాలామంది ఇమీడియట్గా ఏంటంటే పాలసీలు ఓపెన్ చేస్తూ ఉంటారు. ఎనీహౌ ఇక్కడైతే ఓవరాల్గా టర్న్ ఓవర్ తగ్గింది ఈ మంత్కి అని చెప్పేసి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. అది నెగిటివ్గా సెంటిమెంట్ అనేది ఉంటుంది కాబట్టి చాలామంది దాంట్లో సెల్లింగ్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ వీళ్ళు ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్లో కూడా రావాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. అండ్ స్టేట్ ప్రొవైడ్ కొన్ని ఇన్సూరెన్సెస్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి కదా, వాళ్ళలో ఆ యొక్క కంపెనీల్లో కొంత స్టేక్ అనేది బై చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఇది లాంగ్ టర్మ్లో ఒక స్ట్రాటజిక్ పాజిటివ్ ప్లాన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనకి ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు వాళ్ళ యొక్క కాల పరిమితి అనేది అయిపోయిందనమాట. అయితే ఇప్పుడు సంజయ్ మల్హోత్రా గారు ఈ పగ్గాలనేది చేపట్టనున్నారు. ఈయనకి రెలవెంట్ ఫీల్డ్లో అండ్ ఇర్రిలవెంట్ ఫీల్డ్లో కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఫ్రెండ్స్. సింపుల్గా చెప్పాలంటే మనకి కొత్త ఆర్బీఐ గవర్నర్ అనేది 11 నుంచి అపాయింట్ అవుతారు. దాని తర్వాత ఫ్రెండ్స్ 2025లో ప్రాబ్లీ రేట్ కట్ ఉంటుందని చెప్పేసి కూడా అంచనా అనేది జరుగుతూ ఉంది. ఇక ఫ్రెండ్స్ ఇక్కడ రెలిగేర్ ఎంటర్ప్రైజెస్ అనే స్టాకు 10% అనేది పెరగడం జరిగింది. 52 వీక్ హైలో కూడా ట్రేడ్ అవుతుంది. అయితే ఎందుకు పెరుగుతుందంటే డాబర్ అనే కంపెనీ బర్మన్ ఫ్యామిలీ వాళ్ళది ఫ్రెండ్స్. ఓకే, సో వాళ్ళు మేజర్ ప్రమోటర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే రెలిగేర్ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థలో 26% స్టేక్ అనే కొనాలని చెప్పేసి ఓపెన్ ఆఫర్ ద్వారా ప్లాన్ చేస్తున్నారు. అంటే ఫ్రెండ్స్ ఎవరైతే షేర్స్ ఉన్నాయో వాళ్ళకి ఒక ఆఫర్ ఇస్తారనమాట, ఇంత ప్రీమియంలో మేము కొనాలనుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ 26% కొనాలంటే ఓపెన్ ఆఫర్ ద్వారా, ఇది ఆల్రెడీ ఫైనాన్స్ సంస్థ కాబట్టి రెలిగేర్ ఎంటర్ప్రైజెస్ అనేది ఆర్బీఐ అప్రూవల్ అనేది కంపల్సరీగా కావాలి. ఆర్బీఐ ఏం చేసిందంటే ఓకే ఆ కంపెనీలో మీరు 26% అనేది స్టేక్ అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి ఒక అప్రూవల్ అనేది జారీ చేసింది. అందుకని ఈ స్టేక్ అనేది ఈ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా మూవ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ డాబర్ అనే కంపెనీకి వీళ్ళు ప్రమోటర్స్ అండ్ మేనేజ్మెంట్ చక్కగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. వాళ్ళ ప్రోడక్ట్స్ లైనప్ కానీ బిజినెస్ గ్రోత్ కానీ over a period of time expand అవుతుంది కాబట్టి అటువంటి ఎక్స్పీరియన్స్డ్ ఉన్న పీపుల్ ఏంటంటే రెలిగేర్ ఎంటర్ప్రైజెస్లో 26% ఇన్వెస్ట్ చేస్తున్నారంటే కూడా అది పాజిటివ్ అంశం కాబట్టి ఇన్వెస్టర్స్ యొక్క కాన్ఫిడెన్స్ అనేది పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానివల్ల కొత్తగా ఇన్వెస్ట్మెంట్ అనేది జరిగిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ బోరోసిల్ రెన్యూబుల్స్ ఈ స్టాక్ కూడా సిగ్నిఫికెంట్గా డేస్లోనే అంటే 6 డేస్లోనే 32% అనేది పెరగడం జరిగింది. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే కొద్దిగా ప్రైసెస్ అనేది పెంచడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ప్రాఫిట్ మార్జిన్ అనేది పెరుగుతుంది కదా. ఎనీహౌ స్టాక్ అయితే పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ వారీ ఎనర్జీస్ ఈ స్టాక్ అయితే సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వస్తుంది. వీళ్ళకి ఏంటంటే కొత్త ఆర్డర్ అనేది రావడం జరిగింది. సో కొత్త ఆర్డర్లు వచ్చినాయి అంటే స్టాక్ పాజిటివ్ కాబట్టి సిగ్నిఫికెంట్గా మూవ్ అవుతుంది. ఈరోజు టాటా మోటార్స్ అనేది మనం తీసుకున్నట్టయితే 3% పెరిగింది. నిన్న కూడా పెరిగినట్టుంది. ఎందుకంటే వీళ్ళు కార్లు వీళ్ళు ఏవైతే ఉన్నాయో ప్రైసెస్ అవి 3% దాకా పెంచుతున్నాం జనవరి నుంచి అని చెప్పేసి అప్డేట్ అయితే చేయటం జరిగింది. సో ఆబ్వియస్గా కార్ల రేట్లు ధరలు పెరిగాయంటే కూడా వాళ్ళ ప్రాఫిట్స్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇక సిఈ ఇన్ఫో సిస్టమ్స్ అనేది 4 days సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. అయితే ఫ్రెండ్స్ 6% దాకా పడిపోవడం జరిగింది. ఎందుకంటే చాలామంది మదుపరులు ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకున్నారనమాట. అంటే తక్కువలో ఎవరైతే బై చేశారో వాళ్ళు హై ప్రైస్కి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే సాధారణంగానే కొంత స్టేక్ అనేది ఎగ్జిట్ అయిపోతుంటారు. అంటే కొన్ని షేర్లు అమ్ముతూ ఉంటారు. దాన్నే సింపుల్గా ప్రాఫిట్ బుకింగ్ అంటాం. ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నప్పుడు టెంపరీగా సెల్లింగ్ ప్రెషర్ అనేది క్రియేట్ అవుతుంది కాబట్టి దానివల్ల స్టాక్ అనేది కిందకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే రీసెంట్గా గవర్నమెంట్ సబ్సిడీ అనేది తగ్గించిన తర్వాత ఐజీఎల్, ఎంజీఎల్ షేర్స్ అనేది సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయినాయి. అయితే వాళ్ళు 1:1 బోనస్ షేర్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అందువల్ల ఆ న్యూస్ వల్ల స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక friends cine line India 20% upper సర్క్యూట్లో ఈరోజు క్లోజ్ అయింది. ఎందుకంటే గోవా హోటల్ అనేది వీళ్ళు 270 క్రోర్స్కి సేల్ అనేది చేస్తూ ఉన్నారు. అందువల్ల ఇక పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ వీళ్ళు ఏంటంటే క్యూఐపికి రావడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. అయితే క్యూఐపి అంటే qualified institutional placements 2.15 crores shares అంటే 699 రూపాయలు ఒక్కొక్క షేర్కి ధర అనేది నిర్ణయించడం అనేది జరిగింది. సో ప్రాబ్లం ఏంటంటే క్యూఐపి అనేది స్టేక్ అనేది డైల్యూట్ అవుతుంది. బట్ ప్రమోటర్స్ స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి అగైన్ పాజిటివ్ సెంటిమెంట్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఐపీఓస్ అనేది మనం చూసుకున్నట్టయితే Dhanalakshmi crop sciences SME category friends 9వ తారీఖు ఓపెన్ అయింది, రేపు క్లోజ్ అవుతుంది. ఆల్రెడీ 49 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. అగైన్ ఏంటంటే ఇది 1,04,000 అనేది కావాలి దానికి మనం అప్లై చేసుకోవాలంటే. ఇక జంగిల్ క్యాంప్స్ ఇండియా లిమిటెడ్ అనేది కూడా ఐపీఓకి రావడం అనేది జరిగింది 10వ తారీఖు ఈరోజు. చూడండి ఈరోజు ఓపెన్ అవ్వగానే 27 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. దీనికి ఇది కూడా ఏంటంటే ఎస్ఎంఈ కేటగిరీ కాబట్టి మినిమం 1,08,500 రూపాయలు అనేది అవసరం అవుతాయి. ఇక టాస్ the coin అయితే సిగ్నిఫికెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు ఓపెన్ అయింది 10వ తారీఖు. సబ్స్క్రిప్షన్ చూడండి 67 టైమ్స్ అనమాట. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి 1,03,200 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక అనదర్ ఎస్ఎంఈలో సుప్రీం ఫెసిలిటీ మేనేజ్మెంట్ అనేది 11వ తారీఖు రావడం అనేది జరుగుతుంది. ఇంకా రాలేదు, రేపు ఓపెన్ అవుతుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ దీంట్లో 1,15,200 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక టోటల్గా మనం చూసుకున్నట్టయితే సెక్టార్ పర్ఫార్మెన్స్లో construction, IT, PSU bank, financial services సిగ్నిఫికెంట్గా rise అవుతున్నాయి. ముఖ్యంగా కన్స్ట్రక్షన్ ఏంటంటే ఈ మధ్యకాలంలో I think JP Morgan వీళ్ళు ఏంటంటే అప్గ్రేడ్ కూడా చేశారు. ఇక్కడ నుంచి కూడా కన్స్ట్రక్షన్ సెకండ్ హాఫ్లో కొంత సిమెంట్ ధరలు కానీ ఇవన్నీ కూడా పుంజుకుంటాయి, కన్స్ట్రక్షన్ కూడా స్ట్రాంగ్గా రికవర్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, ఎనీహౌ ఇక్కడ చూసుకున్నట్టయితే media entertainment, energy, Nifty oil and gas సిగ్నిఫికెంట్గా cell of జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఈరోజు టోటల్గా మనం చూసుకున్నట్టు friends, Infosys, ICICI bank, State Bank of India, HCL Tech, Shriram Finance అనేది నిఫ్టీని పైకి తీసుకెళ్ళడానికి దోహదపడినాయి. Reliance, Bharti Airtel, Axis bank, L&T అనేది నిఫ్టీని డ్రాగ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, భారతీ ఎయిర్టెల్ అనేది మంచి స్టాకు. సో 1525, 1530 ఆ రేంజ్లో ఏంటంటే మంచి సపోర్ట్ అయితే ఉంది, ఒకసారి చూడండి. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక మనకి పెద్దగా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఆల్మోస్ట్ చాలా కంపెనీలు అన్నీ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేసినాయి. లార్జ్ క్యాప్ మనం చూసుకున్నట్టయితే సీమెన్స్ అయితే మంచి ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆఫ్ కోర్స్ ఇది పాత డేటానే అగైన్. ఇక్కడ చూడండి, ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అని మనం చూసుకున్నట్టయితే టోటల్గా ఎలా ఉంది నిఫ్టీలో అని అబ్జర్వ్ చేస్తే పుట్ కాల్ రేషియో 0.71 ఉంది. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ కాల్స్ ఎక్కువగా సెల్లింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఒక రెసిస్టెన్స్కి పైన ఏదైతే ఉందో అక్కడ కాల్స్ మాత్రం సెల్లింగ్ చేస్తున్నారు. చూడండి గ్రాఫికల్గా ఎట్ the money దగ్గర ఉన్నారు, లేరని మనకి అట్లేం చెప్పలేము కానీ ఉన్నారు, క్లియర్గా తెలుస్తుంది. కానీ బట్ ఓటీఎమ్స్ దగ్గర మాత్రం సిగ్నిఫికెంట్ సెల్లింగ్ అనేది జరుగుతుంది. అంటే అర్థం ఏంటంటే పెరగవచ్చు మార్కెట్, కానీ అంత అగ్రెసివ్గా పెరగదు, ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర ఉంది అని ఒక కన్విక్షన్తో ఉన్నట్టు మనకి డేటా అనేది చెప్తూ ఉంది. అండ్ బ్యాంక్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే బుల్లిష్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటున్నానంటే ఇక్కడ చూడండి 1.02 అనేది ఉంది, అంటే 1 పైన ఉందంటే బుల్లిష్ అనమాట. సో ఉన్నారు కాలు పుట్ సెల్ చేసేవాళ్ళు, బట్ ఏంటంటే కొద్దిగా పుట్స్ ఎక్కువగా సెల్ చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి మార్కెట్లో సపోర్ట్ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో ఇక బ్యాంక్ నిఫ్టీ మనం చూస్తే పెరుగుతుందేమో కానీ ఇక్కడ చూడండి సెల్లర్స్ అనేవాళ్ళు రెడీగా ఉన్నారన్నమాట 53,900 దగ్గర. సో ఏదన్నా ఈ లెవెల్కి వచ్చినప్పుడు కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటారేమో, ఎందుకంటే మంచి బోటం వచ్చిన తర్వాత సిగ్నిఫికెంట్గా ర్యాలీ అనేది అయింది కాబట్టి, అండ్ కొంత ఎఫ్ఐఎస్ అవుట్ఫ్లో అనేది కనిపిస్తుంది కాబట్టి కొద్ది కాషియస్గా బయింగ్ చేయకుండా హయ్యర్ లెవెల్స్లో సెల్లింగ్ అనేది చేసే అవకాశం ఉంది. ఆ యొక్క కన్విక్షన్ అనేది మనకు ఓపెన్ ఇంట్రెస్ట్ ద్వారా నిఫ్టీలో కనిపిస్తుంది, బ్యాంక్ నిఫ్టీతో కూడా కంపేర్ చేసుకుంటే. ఇక నిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే లాస్ట్ 3 డేస్ నుంచి కూడా డోజీస్ ఫార్మేషన్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఎనీహౌ ఫ్రెండ్స్ మనకి 24,500 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఈరోజు ఆ లెవెల్ దగ్గర నుంచి కూడా సిగ్నిఫికెంట్గా రైజ్ అయితే అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మ్యాక్స్ పెయిన్ మనం చార్ట్ అనేది చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి 24,600 దగ్గర ఉంది. కొద్దిగా బేరిష్ సైడ్ అనేది షిఫ్ట్ అయినట్టు తెలుస్తూ ఉంది, ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీతో పోలిస్తే నిఫ్టీ అనేది కొద్దిగా వీక్గానే కనిపిస్తుంది. ముఖ్యంగా ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఎఫ్ఎంసీజీ సిగ్నిఫికెంట్గా డ్రాగ్ చేసింది అనమాట. ఒక నెగిటివ్ సెంటిమెంట్ అనేది క్రియేట్ అయింది. ఎఫ్ఎంసీజీ హెవీ వెయిటేజ్ ఉన్నది కాబట్టి నిఫ్టీ 50లో దానివల్ల బ్యాంక్ నిఫ్టీ అంత పోటాపోటీగా అయితే వెళ్ళలేకపోతూ ఉంది.
ఇక టోటల్గా మార్కెట్ హెల్త్ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే ఎక్స్ట్రీమ్ గ్రీడ్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంది. So be careful with your longs అని చెప్పేసి చెప్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఎనీహౌ మనం ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మార్కెట్ వెళ్ళొచ్చు పైకి, బట్ సిగ్నిఫికెంట్గా ఒకటేసారి 1000 పాయింట్ 100 500 పాయింట్స్ అంత సిగ్నిఫికెంట్గా అయితే మూవ్ అయ్యే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. చిన్న చిన్నగా వెళుతూ ఉంటుంది. బట్ ఎనీహౌ హయ్యర్ లెవెల్స్లో సెల్లర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే చాలా కాషియస్గా ఉన్నారు ప్రస్తుతానికి. సో యా, ఆ యొక్క విజిబిలిటీ అనేది మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ ద్వారా అండ్ priceaction ద్వారా క్లియర్గా కనిపిస్తుంది. So that is all about ఏంటంటే ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ గురించి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ బంధుమిత్రులకి ఏదైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే కూడా తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.